నమస్తే, welcome to three T T V news.
మాత్రం బాగాలేకపోయినా బీఆర్ఎస్ పార్టీ గత పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా తయారు చేసింది. దాదాపు ఏడు లక్షల కోట్ల అప్పులు చేసి మనకు ఉత్త చిప్ప అప్పచెప్పి పోయింది. కానీ మనం అధికారంలోకి వచ్చినాక మన పాలమూరు ముద్దుబిడ్డ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరు నిమిషాలు కష్టపడుతూ ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకుంటూ ముందుకు వస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే మనం ఏమైతే ఆ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలలో ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఈరోజు ఉచితంగా ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా మహిళలు ఉచితంగా ఈ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సులలో ప్రయాణం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచి ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా అమలు చేస్తా ఉన్నాం. ముఖ్యంగా రెండు వందల లోపు యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని ఆ రోజు మాట ఇచ్చినాం. ఎందుకంటే మేము కరెంటు బిల్లులు కట్టుకోలేక చాలా మంది ఇబ్బందులు పడే విషయం మనం చూసాం. ఆ రోజు ఎక్కువ మహిళా తల్లులే ఇబ్బందులు పడతా ఉంటారు. కరెంటు కట్టి కరెంటు బిల్లులు కట్టడానికి అధికారులు వచ్చినప్పుడు ఇళ్లలో ఉండేది మహిళలే కాబట్టి మహిళలు ఇబ్బంది పడతా ఉంటారు. వాళ్ళకి ఇబ్బందులు కలగకుండా మనం వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ఆ రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఈరోజు ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో ఒక లాల్కోట గ్రామంలోనే దాదాపు గృహజ్యోతి పథకం కింద నాలుగు వందల ఎనభై ఆరు కుటుంబాలకు, అంటే నాలుగు వందల ఎనభై ఆరు ఇళ్ళ కుటుంబాలకు ఈరోజు గృహజ్యోతి పథకం కింద ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం. ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు అంతా కూడా మీ తరఫున ఈరోజు ప్రభుత్వమే కడతా ఉంది. నాలుగు వందల ఎనభై ఆరు మంది ఒక ఈ లాల్కోట గ్రామంలోనే లబ్ధి పొందుతా ఉన్నారు. మన నియోజకవర్గంలో దాదాపు అరవై వేల కుటుంబాలుంటే దాంట్లో నలభై వేల కుటుంబాలకు ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. మన ప్రభుత్వం ఇస్తా ఉంది. నలభై వేల కుటుంబాలకు రెండు వందల లోపు కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఈ రెండు వందల లోపు ఇస్తున్న నలభై వేల కుటుంబాలకు సంబంధించిన బిల్లు దాదాపు కోటి ఇరవై ఆరు లక్షలు, ఒక కోటి ఇరవై ఆరు లక్షలు ఈరోజు మన ప్రజల తరఫున మన ప్రభుత్వమే కరెంటు ఆఫీసులో కడతా ఉంది. అంటే అది మనం ఇచ్చిన గ్యారంటీ ఈరోజు అమలు అవుతా ఉంది. అదేవిధంగా.